కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Tell me.
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
JubileeHills ఉప ఎన్నికలో ఎవరు గెలుస్తారు? ఇప్పుడు చాలామంది రాజకీయ వర్గాల్లో కూడా ఉత్కంఠభరితంగా మారింది. కారణం ఏంటంటే జూబ్లీహిల్స్లో సిచ్యువేషన్ చివరి నిమిషంలో పెద్ద పొలిటికల్ మార్పును చూస్తోంది అన్న వార్తలు వస్తున్నాయి. వాస్తవంగా జూబ్లీహిల్స్లో మన ప్రచార సరళిని, పబ్లిక్ ఒపీనియన్ గనక గత 20-25 రోజులుగా గేజ్ చేస్తే, మెజర్ చేస్తే చాలా కాంట్రడిక్టరీ సిగ్నల్స్ ఎమర్జ్ అవుతున్నాయి. అందువల్లనే ఈ ఎన్నిక ఒక ఎగ్జాంపుల్గా మిగిలబోతోంది. అంటే ఎలక్షన్స్ను ఎలా గెలుస్తారు, గెలుస్తామనుకునే ఎన్నిక ఎలా ఓడిపోతారు, ఓడిపోయే ఎన్నికను కూడా చివరి నిమిషం వరకు నిలబడితే ఎలా గెలుస్తారు, ఇలాంటి అనేక అంశాలకు JubileeHills రిజల్ట్ ఒక ఎగ్జాంపుల్గా మారబోతోంది. సో అందువల్ల దీని కారణాలు ఏంటి, ఎందుకు ఇలా మారుతుంది? జూబ్లీహిల్స్లో అంచనా చెప్పే ముందు కొన్ని పరిస్థితుల్ని మనము ఇక్కడ విశ్లేషించుకోవాలి. JubileeHills ఉప ఎన్నికలో వాస్తవంగా BRS ప్రచారంలో చాలా ముందు, అంటే మొదటి Congress పార్టీ రంగంలో దిగడం కన్నా ముందు నుంచి BRS రంగంలో దిగింది. చాలా బలమైన క్యాంపెయిన్ నడిపింది. క్షేత్రస్థాయి వరకు BRS కార్యకర్తలు కసితో పనిచేశారు. వాస్తవానికి Congress పార్టీ క్యాంపెయిన్లో, ఈవెన్ BJP క్యాంపెయిన్లో కనిపించని కసి BRS కార్యకర్తల్లో, నాయకుల్లో కనిపించింది. చివరి 3-4 డేస్ వరకు కూడా BRS క్యాంపెయిన్ చాలా సమర్థవంతంగా నడిచింది. కానీ చాలామందికి అర్థం కాని మింగుడుపడే అంశం ఏంటంటే చివరి దశలకు వచ్చే వరకు మాత్రం BRS క్యాంపెయిన్లో కాస్త డిమోరలైజ్ అయినట్లుగా వార్తలు వస్తున్నాయి. అంటే క్షేత్రస్థాయిలో BRS ఆ ఊపు కనిపించలేదు. Congress పార్టీ చాలా బలంగా ప్రయత్నించడం వలన లేదా కారణాలు ఏదైనా కానివ్వండి, ఇనీషియల్ స్టేజ్లో BRS చూపినటువంటి ఒక ఉత్సాహం కానీ, బలమైనటువంటి క్యాంపెయిన్ పట్టుదల కానీ ఆ చివరి వరకు సస్టైన్ కాలేదు. సహజంగా ఒక ఎలక్షన్లో ఒక పార్టీ చివరి గెలుపును ఓవర్ కాన్ఫిడెన్స్తో కూడా పోగొట్టుకోవద్దు. చివరి నిమిషం వరకు సస్టైన్డ్ క్యాంపెయిన్ నడపడం అనేది ఎన్నికల్లో విజయం సాధించడానికి చాలా కీలకం. కానీ BRS క్యాంపెయిన్లో చూస్తే ఆ లాస్ట్ 3 డేస్లో ఇనీషియల్గా వచ్చిన మోమెంటం కాస్త నిలబడలేదు అనేది క్షేత్రస్థాయి పరిశీలన చెప్తోంది. రెండవది, Congress పార్టీ వాస్తవంగా ప్రచారంలో వెనుకబడింది స్టార్టింగ్లో.
కానీ నవీన్ యాదవ్ క్యాండిడేట్ అయిన తర్వాత ప్రచారంలో కాస్త ముందుంది. నవీన్ యాదవ్ క్యాండిడేచర్ కూడా BRS చెప్తున్నట్లు మీడియాలో, సోషల్ మీడియాలో వస్తున్న రౌడీ షీటర్ క్యాంపెయిన్ నష్టపోతుంది అని అనుకోవచ్చు. కానీ నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా, నవీన్ యాదవ్ క్యాండిడేచర్ Congress కు ప్లస్ అవుతుంది తప్ప మైనస్ కావడం లేదు. కారణం ఏంటంటే ఆయనకు ప్రజలతో ఉన్న యాక్సెసిబిలిటీ, Congress పార్టీ కార్యకర్తలకు ఉండే యాక్సెసిబిలిటీ ఒక ముఖ్యమైనటువంటి కారణం. అందువల్ల Congress పార్టీ చివరి దశకు వచ్చే వరకు నవీన్ యాదవ్ క్యాండిడేచర్తో కొంత పుంజుకుంది. ముఖ్యంగా చీఫ్ మినిస్టర్ RevanthReddy ప్రత్యేకమైన ఎఫర్ట్ పెట్టి తానే స్వయంగా రంగంలోకి దిగి భారీ ఎత్తున క్యాంపెయిన్ చేయడం, పెద్ద ఎత్తున సమీక్షలు చేయడం, పార్టీ యంత్రాంగాన్ని మొత్తం సమాయత్తపరచడం, ఆలస్యంగా మొదలైన చివరి వరకు మోమెంటం Congress పార్టీ క్యాంపెయిన్లో కనిపించింది. సో ఇది రెండవ అంశం. మూడవ అంశం, భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా క్యాంపెయిన్లో వెనుకబడింది, ఓటింగ్లో వెనుకబడింది. ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పడం పైన భిన్నాభిప్రాయాలు ఉండవచ్చు, కానీ BJP ఓడిపోతుంది, అది కూడా డిపాజిట్ గల్లంతైనా ఆశ్చర్యపడాల్సింది లేదు అనే స్థాయిలో ఓడిపోతుంది అనే దాంట్లో ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. సో BJP అరౌండ్ 10% మించి ఓటింగ్ రాకపోవచ్చు అనేది ఇప్పటి వరకు వివిధ ఒపీనియన్ సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ను, క్షేత్రస్థాయి పరిశీలన వీటన్నిటిని కలుపుకుంటే వచ్చేటువంటి విశ్లేషణ. సో అందువల్ల Congress BRS లు ఎవరు గెలుస్తారనే దానిపైన భిన్నమైన అంచనాలున్నా BJP ఘోరంగా దెబ్బతినబోతుంది ఈ ఎన్నికలు అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. BJP థర్డ్ పొజిషన్లో ఉండడమే కాదు, అసలు సీన్లోనే లేకుండా పోతుంది JubileeHills బై ఎలక్షన్కి వచ్చే వరకు అని. తన పార్టీ లాయల్ కమిటెడ్ ఓటింగ్ నిలబెట్టుకోవడం కూడా కష్టమవుతుందని. నాలుగవది, ఈ ఎన్నిక చివరి 3-4 డేస్ వరకు కూడా BRS స్పష్టమైన ఆధిక్యతను కనబరిచింది. ఇప్పుడు BRS కనీసం ఒక 5 to 6, 5, 5, 6, 5 to 7% ఆధిక్యత చివరి 4 డేస్ వరకు కూడా BRS కనిపించింది. దీనికి అనేక ఫ్యాక్టర్స్ కారణం. ఈవెన్ ముస్లిం ఓటర్లలో కూడా BRS పై చేయి కనిపించింది చివరి 4 డేస్ వరకు కూడా. KCR షాదీ ముబారక్ను, KCR రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టడము, అలాగే రంజాన్ తోఫా, పింఛన్లు, ఇలాంటి వాటిని గుర్తు చేసుకోవడం అనేది స్పష్టంగా కనిపించింది. Congress ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఆ రకమైన బలమైన ప్రభావాన్ని చూపలేకపోయాయి. ఎందుకంటే మీకు ముఖ్యంగా Congress పార్టీ పెన్షన్లు పెంచుతామన్నది కదా, పెంచలేదు అన్న ప్రశ్నలు ఎదురయ్యాయి. అందువల్ల KCR హయాంలోనే హైదరాబాద్ అభివృద్ధి అయింది, హైదరాబాద్కు మాకు KCR పాలనలో పథకాలు వచ్చాయనేటువంటి భావన, ముఖ్యంగా షాదీ ముబారక్, KCR కిట్, రంజాన్ తోఫా వీటిని ముస్లిం కుటుంబాలకు కూడా బాగా గుర్తు చేసుకున్న, ఇతర వర్గాలు పేదలకు కూడా గుర్తు చేసుకున్నారు. అందువల్ల BRS హైదరాబాద్ నగరంలో తనకున్న పొలిటికల్ ఆధిక్యతను 3-4 డేస్ ముందు వరకు కూడా రిటైన్ చేసింది. సో అందువల్ల అన్ని వర్గాల్లోనూ ఈవెన్ ముస్లిమ్స్లో కూడా అజారుద్దీన్ను అందుకే Congress పార్టీ హడావుడిగా మంత్రిని చేసింది. అసలు ఇది రెఫరెండం అనటానికి కూడా Congress పార్టీ అంగీకరించలేదు. కానీ ఎందుకంటే BRS కు ఒక 6 to 7% వరకు కూడా ఆధిక్యత స్పష్టంగా కనిపించింది. సో దీనికి ఫ్యాక్టర్స్ అనేకం ఉండవచ్చు. Congress ప్రభుత్వం పట్ల అసంతృప్తి పెరగడం ఒక కారణం కావచ్చు, KCR ప్రభుత్వంలో జరిగిన పనుల గురించి ప్రజల్లో ఉండే పాజిటివ్ భావన కావచ్చు. ఇలాంటి కారణాలు చాలా డైమెన్షన్స్ మనకు పనిచేసాయి. ముఖ్యంగా అప్పర్ క్లాసు, ఈ apartments, high and higher level, higher క్లాసెస్లో ఉండే ఓటర్లలో Congress పార్టీ పట్ల తీవ్ర వ్యతిరేకత కనిపించింది. కానీ ఈ 6 to 7% voting ఈ can be దాన్ని అధిగమించే గ్యాప్ను Congress పార్టీ అధిగమించగలుగుతుందా అనే ప్రశ్న ఎదురైంది 3-4 డేస్ వరకు. ఐదవది, చివరి నిమిషంలో ఏం జరిగి ఉండవచ్చు అని. ఇప్పటి వరకు తాజాగా వస్తున్న అంచనా ఏంటంటే Congress పార్టీ గెలిచే అవకాశాలే కనబడుతున్నాయి, Congress దే పై చేయి ఉండవచ్చు అని. ఎన్ని ఓట్లతో గెలుస్తారనే దాంట్లో స్పెక్యులేషన్లు రకరకాలున్నా Congress పార్టీ పోల్ మేనేజ్మెంట్ ద్వారా, పొలిటికల్ మేనేజ్మెంట్ ద్వారా, ఇన్కంబెన్సీ అడ్వాంటేజ్ ద్వారా తాను 4 డేస్ 5 డేస్ వరకు కూడా 6 to 7% వెనకబడిన పార్టీ పుంజుకోగలిగింది సస్టైన్డ్ క్యాంపెయిన్ మూమెంట్ను బిల్డ్ చేయడం వల్ల అనే విశ్లేషణ వస్తుంది. ఆరవది, మరి ఏంటి ఇన్కంబెన్సీ అడ్వాంటేజ్ అంటే ఏంటి? ఇన్కంబెన్సీ అడ్వాంటేజ్ అంటే అధికారంలో ఉన్న పార్టీకి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. ప్రభుత్వం పట్ల అసంతృప్తి ఉన్నా దాన్ని ఓవర్కమ్ చేయడానికి బై ఎలక్షన్లో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే ఇక ఇంకా 3 ఏళ్ళు Congress అధికారంలో ఉంటుంది. ఏదైనా పనులు జరిగితే Congress పార్టీ ద్వారానే పనులు కావాలి తప్ప ఇది అపోజిషన్ గెలిపిస్తే ఏమి ప్రయోజనం అనేదాన్ని ఇన్కంబెన్సీ అడ్వాంటేజ్ అంటారు. అంటే సైకాలజీ ఆఫ్ ఓటర్ ఎలా ఉంటుంది అంటే నాకేంటి లాభం, ఒకవేళ Congress పార్టీ పట్ల అసంతృప్తి తీవ్ర స్థాయికి చేరి ఎట్టి పరిస్థితుల్లో దక్కా ఇయ్యాలి, బుద్ధి చెప్పాలనే భావన ఉంటే తప్ప ఆ అసంతృప్తి పూర్తి స్థాయిలో ఓటింగ్లో రిఫ్లెక్ట్ కాదు. అంటే జనరల్ ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అయిన రీతిలో అసంతృప్తి తీవ్రత, అంటే gravity of the discontent by ఎలక్షన్లో రిఫ్లెక్ట్ కాదు. మీరు అందుకే చూడండి, మునుగోడులో BRS గెలవగలిగింది powerful political and poll management వల్ల. దుబ్బాకలో కూడా 1000 ఓట్లతో ఓడిపోయింది. వాస్తవంగా దుబ్బాకలో కాస్తంత BRS ఎఫర్ట్ పెట్టినా కూడా గెలిచే సీట్ అది, కానీ BRS చేతులారా దాన్ని వదులుకుంది. సో మీకు హుజురాబాద్కి వచ్చే వరకు వాతావరణం మారిపోయింది అనుకోండి. సో మరి ప్రజల్లో అసంతృప్తి ఉన్న దుబ్బాకలో 1000 ఓట్లతో ఎందుకు ఓడిపోయింది, ప్రజల్లో అసంతృప్తి ఉన్న మునుగోడులో ఎందుకు గెలిచింది BRS అన్నదానికి ఇప్పుడు జూబ్లీహిల్స్‌లో కాంగ్రెస్ పై చేయి అన్నది అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజల్లో అసంతృప్తి ఉన్న దాని పూర్తి గ్రావిటీ జనరల్ ఎలక్షన్స్లో రిఫ్లెక్ట్ అయినంతగా బై ఎలక్షన్లో రిఫ్లెక్ట్ కాదు. కారణం దాన్నే ఇన్కంబెన్సీ అడ్వాంటేజ్ అంటారు. అధికారంలో ఉన్న పార్టీ పట్ల కాస్త సైకాలజీ ఆఫ్ ఓటర్, వీళ్ళతో పనులు అవుతాయి, వీళ్ళతో ప్రయోజనం ఉంటుంది, ప్రతిపక్షానికి ఓటేస్తే ఏంటి, ఇప్పుడేం ప్రభుత్వం మారదు కదా అనే భావన ఉంటుంది. అందులో Congress పార్టీ చివరి నిమిషం వరకు కూడా చాలా సమర్థవంతమైన ఎఫర్ట్ పెట్టింది. మీకు అనేక అపార్ట్మెంట్ల కాంప్లెక్స్లోకి వచ్చి, కాలనీస్లోకి వచ్చి కొన్ని సమస్యలను అప్పటికప్పుడు పరిష్కరించడము, కొన్ని సమస్యలకు సొల్యూషన్ చెప్పడము ఇమీడియట్గా, ఇలాంటి ఎఫర్ట్స్ వల్ల కాస్త తమకున్న ప్రతికూలతను అధిగమించగలిగింది. అంటే బిట్ అండ్ బిట్, ఒక రకంగా చెప్పాలంటే బ్రిక్ అండ్ బ్రిక్ అంటారు, ఇటుక పైన ఇటుక పేర్చి ఇల్లు కట్టిన రీతిలో Congress పార్టీ తన ఇనీషియల్గా ఒక 6-7% వరకు కూడా ఉన్న వెనకబడిన దాన్ని బ్రిక్ బై బ్రిక్ అధిగమిస్తూ వచ్చింది. అందులో అనేక రకాల రూపాల్లో చేసింది. తాను అధికారంలో ఉండడం వల్ల ఇమీడియట్గా కొన్ని ప్రజా సమస్యలకు పరిష్కారాలు చూపడం ద్వారా కొంతమంది ఓటర్లను అట్రాక్ట్ చేయగలిగారు. ముస్లిం ఓటర్లను పైన ప్రత్యేకమైన కేంద్రీకరణ పెట్టడం, అజారుద్దీన్ను మంత్రి చేయడం, కొంత పాజిటివ్ సంకేతం పంపడంతో పాటు ఎంఐఎం రంగంలో బలంగా దిగడము, ఇతర రకాల పద్ధతుల ద్వారా క్షేత్రస్థాయిలో ఉన్న కమ్యూనిటీ లీడర్లను అట్రాక్ట్ చేయడం ద్వారా ముస్లిం ఓటింగ్ను BRS కున్న మెజారిటీని కాస్త తగ్గించి ఉండవచ్చు Congress అని అంటున్నారు. ఇక ఏడవది పోల్ మేనేజ్మెంట్. ప్రతి ఎన్నికలోనూ పోల్ మేనేజ్మెంట్ చాలా కీలకం. పోల్ మేనేజ్మెంట్ అంటే మనందరికీ తెలుసు, డబ్బులు, చీరలు, రకరకాల రూపాలు గిఫ్ట్లు పంపిణీ. ఇందులో ఏ పార్టీ ఎక్కువ ఏ పార్టీ తక్కువ అని ఎవరము ఏ పార్టీకి సర్టిఫికెట్ ఇవ్వలేము. ఇందులో ఏ పార్టీ పతివ్రత కాదు, అందులో అనుమానమే లేదు. అయితే అధికారంలో ఉన్న వారికి సహజంగానే కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, వనరులు ఎక్కువ ఉంటాయి, సో లాజిస్టిక్స్ సపోర్ట్ చేస్తుంది, వ్యవస్థ సహకరిస్తుంది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు లాజిస్టిక్స్, వ్యవస్థ సహకారం ఉండదు, పైగా వనరులు కూడా తక్కువ ఉంటాయి. ఇది మునుగోడులో BRS కి వచ్చిన అడ్వాంటేజ్, జూబ్లీహిల్స్లో Congress కి వచ్చిన అడ్వాంటేజ్. ఏ పార్టీ అధికారంలో ఉన్నా పోల్ మేనేజ్మెంట్లో డామినేట్ చేయగలుగుతుంది. అందువల్ల జూబ్లీహిల్స్లో కూడా BRS కూడా తక్కువేమీ తినలేదు. పోల్ మేనేజ్మెంట్ వాళ్ళ ఎఫర్ట్ కూడా పెట్టారు. ఈవెన్ BJP కూడా తన లాయల్ ఓటర్లకు పోల్ మేనేజ్మెంట్ పరిమితం చేసినప్పటికీ Congress పార్టీ కంపారిటివ్లీ మచ్ పవర్ఫుల్గా పోల్ మేనేజ్మెంట్ చేయగలిగింది అనేది వస్తున్నటువంటి వార్తలు. అలాగే పొలిటికల్ మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది. పోల్ మేనేజ్మెంట్ కాదు, పొలిటికల్ మేనేజ్మెంట్కు పోల్ మేనేజ్మెంట్ ఏంటంటే తేడా ఏంటంటే, పోల్ మేనేజ్మెంట్ ఏమో నేరుగా ఓటర్లను తన వైపు తిప్పుకోవడం, రకరకాల రూపాల్లో ప్రలోభాలతోనో ప్రయత్నాలతోనో తమ వైపు తిప్పుకోవడం. ఇక పొలిటికల్ మేనేజ్మెంట్ అంటే క్షేత్రస్థాయిలో లీడర్లను కావచ్చు, ఈవెన్ ప్రత్యర్థి పార్టీల పోల్ ఏజెంట్లను కావచ్చు, ప్రత్యర్థి పార్టీ వైపుగా పనిచేస్తున్న వారు చివరి నిమిషం వరకు వాళ్ళను కావచ్చు, కమ్యూనిటీ లీడర్లను కావచ్చు, ఇన్వర్టర్లను ఇన్ఫ్లుయెన్స్ చేసే వారిని కావచ్చు, వీళ్ళను మేనేజ్ చేయడం పొలిటికల్ మేనేజ్మెంట్ అంటారు. సో పొలిటికల్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్లో Congress పార్టీ చాలా సమర్థవంతంగా చేయగలిగింది. చివరి వరకు అంటే పోలింగ్ రోజు వరకు కూడా Congress ఈ ప్రయత్నంలో సక్సీడ్ అయింది. BRS సక్సీడ్ కాలేకపోయింది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎనిమిదవది BRS లో ఉండే ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా. అంటే మరి చివరి వరకు సస్టైన్ మూమెంటం ఎందుకు జరపలేదు అంటే సులభంగా అనొచ్చు, అధికారం వాళ్ళ చేతిలో ఉంది కనుక మమ్మల్ని పోల్ మూమెంట్ చేయించుకోలేదు, వాళ్ళకు అవకాశం ఉంది మాకు లేదు అనవచ్చు. అందులో కొంత నిజం కూడా ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఉదాహరణకు KCR కనీసం ఓట్లకు అప్పీల్ కూడా చేయలేదు, కనీసం ప్రచారంలో పాల్గొనలేదు అనేది ఒక డైమెన్షన్ అయితే అప్పీల్ కూడా చేయలేదు. మీకు దుబ్బాకలో ఇదే పొరపాటు BRS చేసింది. KCR కాదు, కేటీఆర్ కూడా ఎన్నికల ప్రచారానికి పోలేదు. వాస్తవంగా KCR కేటీఆర్ ఒక్క రోడ్ షో జరిపినా దుబ్బాకలో BJP గెలిచేది కాదు, BRS గెలిచేది. రాజకీయ పరిస్థితులపై చాలా బలమైన ప్రభావం చూపింది దుబ్బాక ఎన్నిక. ఒక రకంగా BRS పతనానికి నాంది పలికింది దుబ్బాక ఎన్నిక. కానీ ఆ మిస్టేక్ ఇక్కడ RevanthReddy చేయలేదు. ఉప ఎన్నికైనా అది జూబ్లీహిల్స్లో BRS సిట్టింగ్ సీట్ అయినా చివరి నిమిషం వరకు RevanthReddy దీన్ని పట్టుకుని ఉన్నాడు. ఈవెన్ ఓడిపోయే వాతావరణం ఉన్నా కూడా వెనకాడలేదు. కానీ Congress పార్టీ ముందు నుంచి కూడా తనకున్న 40% ఓటింగ్ను నిలబెట్టుకుంటూ వచ్చింది. ఈవెన్ మొదటి దశలో చివరి వరకు కూడా BRS ఆధిక్యత కనబరిచిన సమయంలో కూడా 40% ఓటింగ్ Congress పార్టీ నిలబెట్టుకుంది. మనకు గుర్తుండాల్సింది అంటే రాష్ట్రంలో Congress పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లోనూ లోక్సభ ఎన్నికల్లోనూ కూడా వచ్చింది 40% ఓటింగే. మీకు ప్రధానంగా హైదరాబాద్ నగరంలో BRS మంచి ప్రభావాన్ని చూపింది. ఈ JubileeHills సీట్ కూడా BRS సిట్టింగ్ సీట్. ఆ 40% ఓటింగ్ను ఇంత అసంతృప్తి ఉన్నప్పటికీ, ప్రతికూల పరిణామాలు ఉన్నప్పటికీ Congress పార్టీ నిలబెట్టుకోగలిగింది. 40% ఎప్పుడైతే నిలబెట్టుకుందో రిమైనింగ్ ఓటింగ్ను తన సమర్థవంతమైన election campaign, political management, poll management, ప్రత్యర్థుల బలహీనతల్ని ఉపయోగించుకోవడం, ఇలాంటి అనేక ఎత్తుగడల వల్ల చివరి వరకు పోరాడడం వల్ల Congress పార్టీ ఆ విన్నింగ్ ఎడ్జ్ను పొందగలిగింది అనేది ఇప్పుడు వస్తున్నటువంటి విశ్లేషణ. ఫైనల్గా కంక్లూడింగ్గా చెప్పాలి అంటే చివరి పరిస్థితుల్లో సీన్ మారింది. చివరి క్షణంలో Congress పై చేయి కనబడుతుంది JubileeHills ఉప ఎన్నిక. So political management, poll management, incumbency అడ్వాంటేజ్లు చివరి వరకు జరిపిన పోరాటం ఫలించి Congress పార్టీకి JubileeHills విజయాన్ని వరించే అవకాశం ఉంది అని అంటున్నారు. కానీ అదే సమయంలో ఒక ఎక్స్ ఫ్యాక్టర్ మిగిలే ఉంది. ఆ ఎక్స్ ఫ్యాక్టర్ ఏంటంటే క్యాంపెయిన్లో మొదటి నుంచి ప్రభుత్వం పట్ల అసంతృప్తి చాలా బలంగా వ్యక్తమైంది. KCR పాలన పట్ల, BRS పట్ల సానుకూలత వ్యక్తమైంది. ఆ రెండు అంశాలు కనుక అండర్ కరెంట్గా పనిచేస్తే, అంటే పోల్ మేనేజ్మెంట్ వల్ల బయటికి చెప్పని ఓటరు రహస్యం సైలెంట్గా వెళ్ళి ఓటు వేశారనుకోండి మౌనంగా, అప్పుడు ఫలితాలు తారుమారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది ఎంత మేరకు అవుతుంది అనేది ఎవరమో చెప్పలేము. ఎందుకంటే సాధారణంగా 5-6% ఓటింగ్ను షిఫ్ట్ చేయడము, స్వింగ్ చేయడం పెద్ద కష్టం కాదు. అంతకన్నా ఎక్కువ ఉంటే స్వింగ్ అవ్వడం అనేది కష్టమవుతుంది. అందులో బై ఎలక్షన్లో అధికార పార్టీకి సాధారణంగా అడ్వాంటేజ్ ఉంటుంది. మీకు 2023 అసెంబ్లీ ఎలక్షన్స్లో అంతగా ఓడిపోయిన BRS కూడా మునుగోడులో గెలవగలిగింది. అందువల్ల ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తే జూబ్లీహిల్స్లో అనూహ్యమైన విజయం వైపుగా Congress వెళ్ళవచ్చు అని, కానీ Congress పార్టీ పట్ల వ్యక్తమైన అసంతృప్తి చాలా బలంగా ఈ JubileeHills ఉప ఎన్నిక క్యాంపెయిన్ సరళిలో కనిపించింది. BRS తనకున్న సాంప్రదాయ ఆధిక్యతను ప్రదర్శించగలిగింది. ఇవి గనక సైలెంట్ ఓటింగ్ కనుక దారి తీస్తే తప్ప the result may go in favour of Congress.